నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి యన్.టి.ఆర్ జిల్లా ఇబ్రహీం పట్నం మండలం కొటికలపూడి గ్రామానికి చెందిన శ్రీ బండి వీరయ్య గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు గత 30 సంవత్సరాలుగా బెండ పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ అధిక దిగుబడులు తీసుకుంటూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు మన ఆర్బీకే ఛానల్ ద్వారా వారు సాగు చేస్తున్న బెండ పంట రకాల గురించి, అదేవిధంగా బెండ పంటలో అధిక దిగుబడులు తీసుకోవడానికి వారు పాటిస్తున్నటువంటి యాజమాన్య పద్ధతులు, సస్యరక్షణ పద్ధతుల గురించి, నీటి యాజమాన్యము, ఎరువుల యాజమాన్యము, అదేవిధంగా వారు వేస్తున్న రకము ఎన్ని కోతలు వస్తాయి, మార్కెట్ విధానాలు ఎలాగ ఉంటున్నాయన్నది పూర్తిగా మన ఆర్బీకే ఛానల్ ద్వారా వివరిస్తారు. ముందుగా ఆర్బీకే స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలండి.
నమస్కారం అండి. నమస్కారం అండి. మేము 30 సంవత్సరాల బట్టి కూరగాయలు పండిస్తున్నామండి. బెండ రకం జేకే అండ్ నాందారి పెడుతున్నామండి. మొక్కజొన్న పంట అయిపోయిన తర్వాత దుక్కి చేసుకొని దుక్కిలో బాగా మెత్తదనం వచ్చిందా చూసుకొని విత్తన శుద్ధి చేసుకొని బెండ విత్తనాలు సాగు చేస్తున్నామండి. ఎకరానికి 3 కేజీలు పెడతామండి. మామూలుగా బోదెలు వేసేసి బారు చాలు వేసి 24 ఎడం పెడతామండి. 6 అంగుళాల నుంచి 7 అంగుళాలు ఎడం పెట్టేసుకొని విత్తనం పెట్టేస్తాము. అది ఐదో రోజు మొలకొస్తుంది. బ్లోటాకోరు గడ్డి మందు చిమ్మేస్తామండి దాంట్లో మూడో రోజే. తర్వాత కలుపు ఏమైనా వస్తే దాన్ని తీసేసుకొని 15 రోజులకి మళ్ళీ తడిస్తామండి వాతావరణాన్ని బట్టి. విత్తనం కేజీ వచ్చేసి 5200 నుంచి 5500 వరకు ఉందండి మార్కెట్లో. టైకోడర్మా తెగులు రాకుండా ముందు భూమిలోనే చల్లేసుకుంటామండి. చల్లేసుకున్న తర్వాత విత్తనాలు అవి పెట్టేసి గడ్డి మందు అవి చేసిన తర్వాత 15 రోజుల తర్వాత మళ్ళీ పులకతడి పెడతామండి. పులకతడి పెట్టేసి డ్రై అయ్యేదాకా ఉంచుతామండి. తళ్ళు ఎక్కువ ఇచ్చుకుంటే పల్లాకు తెగులు వచ్చే అవకాశం ఉంది కనుక కత్తి ఆరుదళ తల ఇస్తామండి. ముందుగా పెట్టమండి బలం మందులు. కాయ వచ్చిన కాడ నుంచి ఎక్కువగా మందులు ఇస్తామండి బలం మందులు. ఎకరానికి డిఐపి ఒక కట్ట, యూరియా ఒక అరకట్ట వేస్తామండి తొలి దశలో. రెండో దశకు వచ్చేసరికి 20-20 పొటాసు, యూరియా ఒక అరకట్ట వేస్తామండి. అట్లా 3 విడతలకు ఇస్తామండి. ఇది చీడపీడలు ఏమైనా ఉంటే దానికి మందులు కూడా వాడుతూ ఉంటామండి. 35 రోజుల నుంచి 40 రోజుల్లో కటింగ్కి వస్తాయండి. కటింగ్ వచ్చిన తర్వాత రోజు ఇడిచి రోజు కటింగ్ చేస్తూనే ఉంటామండి. అట్లా 60 కటింగ్లు వస్తుందండి రోజు ఇడిచి రోజు. 60 కటింగ్లో తళ్ళు ఆరు తళ్ళు చూసుకొని తడి కావాల్సినప్పుడు తళ్ళు ఇస్తామండి. తళ్ళు ఇచ్చేసేసి మార్కెట్కి తీసుకెళ్తూ ఉంటాం కాయలు. బెండలో సాధారణంగా ముడత తెగులు, బూడిద తెగులు, పచ్చ పురుగు ఇట్లాంటివి వస్తాయండి. బూడిద తెగులు వచ్చినప్పుడు దానికి తగ్గ ఈ మందులు వాడుతూ ఉంటాము. పచ్చ పురుగు వచ్చినప్పుడు కోరాజిన్, మామూలుగా గ్రోమిన్ మ్యాక్స్ మెత్తదనం కోసం ఇట్లాంటివి వాడతామండి. బాగా బెట్టకు వచ్చినప్పుడు 15 రోజులకు ఒకసారి తడిస్తూనే ఉంటాం. దానికి తగ్గట్టుగా బలం మందులు కూడా ఇస్తామండి. బెండలు పేనుబంక వస్తుందండి. పేనుబంక వచ్చినప్పుడు కోరాబాను వాడతాము. మెద్దనం రెండు కలిసి వస్తుంది. తర్వాత పల్లాకు వచ్చినప్పుడేమో అగ్రమిన్ మ్యాక్స్, పచ్చపురుగు ఇట్లాంటివి ఉన్నప్పుడు కోరాజిన్, ప్లితోరా ఇట్లాంటివి వాడతామండి. వాటిలో అగ్రమిన్ మ్యాక్స్ కంపల్సరీ కలుపుతాము. ఎర్రనల్లి వచ్చినప్పుడు ఉమ్మేటి వాడతామండి. మందు కొట్టినప్పుడల్లా మల్టీకే వాడతామండి. ఎందుకంటే పైరు గ్రోత్ను కూడా బాగా పెంచుద్దండి అది. అగ్రోమిన్ మ్యాక్స్ కూడా వాడుతూనే ఉంటాం మార్చి మార్చి, ఒకసారికి ఒకసారి. 20 నుంచి 25 రోజుల్లో కాపాడుద్దండి మానుకులుడు. రెడీమిల్ మాత్రం కంపల్సరిగా వాడతాము. దానికి తోడుగా యాప నూనె ఇట్లాంటి గుడ్డు దశ ఉన్నప్పుడు చిన్న దశలోనే యాప నూనె కూడా వాడేసి స్ప్రే చేస్తామండి. బెండ సాగులోనండి మేము రెండు రకాలుగా వేస్తాము. బోర్వెల్గా వేసినప్పుడు 100% మొలక శాతం బాగుంటుందండి. వర్షాధారం మీద వేసినప్పుడు పొడి దుక్కులు చేసి అది ముద్ద పొదల మీద చేస్తాము. అది అంటే మొలక అంత నాణ్యంగా ఉండదండి, కొంత తగ్గుద్ది మొలక శాతం. దానివల్ల కొద్దిగా దిగుబడి కూడా తగ్గొచ్చండి. ఈ బోర్వెల్ మీద వేసేటప్పుడు ఏంటంటే 100% మొలక శాతం బాగుంటుంది, పైరు కూడా నాణ్యంగా ఉంటుందండి. బెండ సాగులోనండి పైరు అయిపోయేసరికి 3 నుంచి 4 దశలుగా మందిస్తామండి, 15 రోజులకు ఒకసారి. అది పైరు గ్రోత్ తగ్గుతుంది, కాయ షైనింగ్ తగ్గుతుంది అన్నప్పుడు బలం మందులు ఇస్తామండి ఎక్కువగా. ఈ బెండ సాగులో మంచి విత్తనం ఎంచుకొని ఏది పడితే అది వేస్తే దానివల్ల నష్టపోతూ ఉంటాం రైతులు. అందుకని మంచి రకం ఎన్నుకొని ఆ రకాన్ని మనం తెచ్చేసుకోవాలి. దానివల్ల రైతుకు దిగుబడి బాగా వస్తుంది, మార్కెటింగ్ చేసుకోవడానికి కూడా బాగా అనుకూలంగా ఉంటుందండి. ఈ జేకే రకం వేయటం వల్ల బాగానే ప్రతిఫలం పొందుతున్నాము. 15 రూపాయలు మార్కెట్ ఉంటే రైతుకి గిట్టదండి. అది చేతికి 20 అటుంటే 15 అటు నడుస్తుంది. ఆ మార్కెట్ మార్జిన్ బాను, ఏదైనా ట్రావెలింగ్ ఇవన్నీ బాను. అది తక్కువైతే మాత్రం రైతు చేతి పడిపోతూ ఉంటాయండి డబ్బులు. ఒక ఎకరం పెట్టుబడికి వచ్చేసి 50 నుంచి 60 వేలు దాకా అవుద్దండి. మొత్తం మీద వచ్చేసి పంటకాలం 3 నుంచి 4 నెలల వరకు ఉంటుందండి. 35 రోజులకు వస్తుంది. దానివల్ల టన్నేజీకి వచ్చేసి 3 నుంచి 4 టన్నుల వరకు వస్తుందండి. మార్కెట్ రేటును బట్టి ఒక్కొక్కసారి రైతుకి మేలు జరుగుతూ ఉంటుంది. ఏదన్నా మార్కెట్ డౌన్ అయినప్పుడు కొద్దిగా పెట్టిన పెట్టుబడుల వరకు సర్దుబాటు చేసుకుంటూ ఉంటామండి.
బండి వీరయ్య గారు సాగు చేస్తున్న జేకే అనే బెండ రకం గురించి, బెండ రకం సాగులో పాటిస్తున్నటువంటి పూర్తి యాజమాన్య పద్ధతుల గురించి, సస్యరక్షణ పద్ధతుల గురించి, అదేవిధంగా పెట్టుబడి మరియు ఆదాయాల గురించి, మార్కెటింగ్ గురించి రైతు సోదరులకు చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
నమస్కారం.